సృష్టి ఆరంభకాలంలో దేవలోకంలో ఓ రోజు ఎంతో ప్రశాంతంగా ఉన్న దేవతల హృదయాల్లో ఒక సందేహం మాత్రం నిద్రపోలేదు. ప్రజలు పాపాలలో పడిపోతూ దాని భారాన్ని మోయలేక బాధపడుతున్నారు. దేవతలకు మానవులపై అప్పుడప్పుడు కనిపించే కరుణ చూసి ఒకరోజు వారు బ్రహ్మదేవుని వద్దకు చేరారు. ఓ బ్రహ్మదేవా అని అందరూ చేతులు జోడించి ఇలా అడిగారు. మానవుల పాపనాశనం త్వరగా అయి శివానుగ్రహం సులభంగా లభించే ఒక మార్గాన్ని ప్రసాదించండి. బ్రహ్మదేవుడు స్వల్పంగా చిరునవ్వు చిందించాడు. దేవతలారా, మాసాలన్నింటిలో శ్రేష్టమైనది, మోక్ష ప్రసాదాన్నిచ్చేది, శివునికిష్టమైన పవిత్రమైన కాలం కార్తీక మాసమే. దేవతలందరూ ఆశ్చర్యపోయారు. శివుడు ఎందుకు కార్తీక మాసాన్ని అంతగా ఇష్టపడుతున్నాడు? ఈ మాసానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా చెప్పారు. ఒకానొక కాలంలో హిమాలయ లోతుల్లో ఒక గూఢమైన శూన్యమైన ప్రాంతం ఉండేది. అక్కడ మానవులు, రాక్షసులు, యక్షులు ఎవ్వరూ చేరరు. కేవలం గాలి మాత్రమే తిరుగుతుండేది. ఆ ప్రాంతంలో ఒక మహా బిల్వవృక్షం పెరిగి నిలబడి ఉండేది. దాని వేర్లు గంగాదేవి ప్రవాహాల్లా, దాని కాండం పర్వతంలా, దాని ఆకులు విశ్వశక్తితో నిండిన చిన్న చిహ్నంలా ఉండేవి. ఆ వృక్షం పక్కనే పరమేశ్వరుడు పూర్వజన్మలో తీవ్రమైన తపస్సు చేశారని పురాణాలు చెబుతాయి. అది అంత రహస్యమైన ప్రదేశం, దేవతలకే తెలియదు. ఒకరోజు శివుడు తన తపస్సు ముగించి నిశ్శబ్దంగా ధ్యానంలోకి జారిపోతే ఆకాశంలో ఒక దివ్య ధ్వని వినిపించింది. ఓ మహేశ్వర, నీ తపస్సుతో ఈ నేల పావనమైంది. నీవు అనుకున్న ఈ బిల్వ వృక్షం శివతత్వంతో నిండిపోయింది. పాపాలను నాశనం చేసే శక్తి దీనిలో ఏర్పడింది. శివుడు తన త్రిశూలాన్ని సున్నితంగా నేలలో నాటాడు. క్షణాల్లో ఆ వృక్షం నుంచి వెలువడిన శక్తి ప్రకృతినే నింపేసింది. అందుకే బిల్వపత్రం శివపూజలో అత్యంత పవిత్రమైనదిగా అయ్యింది. ఒకసారి అసురులు దేవతలను క్రూరంగా వేధిస్తున్నారు. ఇంకా భూమిలోని యజ్ఞాలు ఆగిపోయాయి. పుణ్య ఫలితాలు తగ్గిపోయాయి. ఆర్తితో దేవతలు శివుణ్ణి ఆశ్రయించారు. శివుడు రుద్రావతారంలో అవతరించి అసురులపై యుద్ధం చేశాడు. యుద్ధం ముగిసిన వెంటనే ఆయన శరీరంలో కొన్ని స్వల్ప గాయాలు కనిపించాయి. ఆ గాయాల నుండి మూడు పావనమైన రక్త బిందువులు భూమిపై పడ్డాయి. అది కార్తీక శుద్ధ దశమి రోజు. ఆ రక్తం భూమిని తాకిన వెంటనే మూడు పవిత్ర వృక్షాలు ఉద్భవించాయి. బిల్వ వృక్షం, అమలక వృక్షం, తులసి వృక్షం. శివుడు ఈ మూడు వృక్షాలు నా శరీరానికి ప్రతిరూపాలు. కార్తీక మాసంలో ఇవి సమర్పిస్తే యుగాల పాటు చేసిన పాపాలు కూడా విమోచన లభిస్తుందని చెప్పాడు. ఇది కార్తీక మాసానికి వచ్చిన అసలైన దైవబలం.
ఒకప్పుడు అడవి ప్రాంతంలో వృకాసురుడనే వనరాక్షసుడు ఉండేవాడు. అతడు క్రూరుడు, కానీ అతని భార్య మాత్రం పవిత్ర మనసు కలది, అనాలోచిత భక్తురాలు. ఒక కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఆమె శివుణ్ణి నమస్కరించడానికి బయలుదేరింది. ఆ దారిలో ఒక బిల్వ వృక్షం కనిపించింది. అది పవిత్రమైందని కొంతమంది శివునికి సమర్పిస్తారని ఆమె విన్నది. కావున ఒక బిల్వపత్రాన్ని తీసుకొని శివలింగానికి సమర్పించింది. కేవలం భక్తిభావంతో ఆ పత్రాన్ని లింగంపై ఉంచింది. అదే ఆమె పూర్వజన్మ పాపాలన్నింటినీ తొలగించింది. ఇంకా ఆమె దయలేని భర్తపై కూడా శివుని అనుగ్రహం పడింది. మరణం తర్వాత ఇద్దరు శివగణాలుగా పునర్జన్మ పొందారని శివపురాణం చెబుతుంది. ఈ మాసంలో శివుడు ఆనంద తాండవం చేస్తాడు. తన శక్తులు పరమోత్కర్షంతో ఉంటాయి. ఈ రోజున చేసిన ఉపవాసం, బిల్వార్పణం, అభిషేకం వేల యజ్ఞాల పుణ్యాన్ని ఇస్తుంది. సోమవారం ఎందుకంత ప్రత్యేకం? ఎందుకంటే సోమదేవుడు శివుని జటాజూటంలో నివసిస్తాడు. చంద్రుని శక్తి మరియు శివతత్వం కలిసే రోజే సోమవారం. కాబట్టి కార్తీక సోమవారపు దీపం అంధకారాలను తొలగిస్తుంది. కార్తీక సోమవారపు అభిషేకం గ్రహ దోషాలను శాంతింపజేస్తుంది. కార్తీక సోమవారపు ఉపవాసం సకల సిద్ధులను ప్రసాదిస్తుంది. ఒకసారి ఒక దొంగ రాత్రివేళ అడవిలో దాక్కున్నాడు. చలి ఎక్కువగా ఉంది. ఒక పొదను తీసుకొని కాల్చి తను వేడి పొందాలని భావించాడు. అతనికి తెలియదు అది కార్తీక శివరాత్రి. పొదలు కాలుతున్నప్పుడు వచ్చిన వెలుగు పక్కనే ఉన్న ఒక పాత శివలింగంపై పడి ప్రకాశించింది. అదే సమయంలో బిల్వవృక్షం నుంచి కొన్ని ఆకులు కదలి పడుతూ శివలింగంపై పడ్డాయి. దొంగకి శివుడంటే భక్తి లేదు. అతను దానిని పూజగా చేయలేదు. కానీ అజ్ఞానపూర్వకంగా జరిగిన ఈ దీపార్చన, ఆ బిల్వార్పణం అతని పూర్వజన్మల నుండి వచ్చిన పాపాలన్నింటినీ శివుడు క్షమించాడు. దొంగ మరణించిన వెంటనే యమదూతలు కాదు, శివదూతలు వచ్చి అతన్ని స్వర్గానికి తీసుకెళ్లారు. కార్తీకంలో ఒక చిన్న దీపం వెలిగించినా శివ సన్నిధిలో వంద జన్మల్లో కూడా సంపాదించలేని శ్రేయస్సు లభిస్తుంది. దీపానికి అర్థం అజ్ఞానాన్ని తొలగించడం, శివదివ్య జ్యోతిని ఆహ్వానించడం. అందుకే కార్తీక మాసంలో ప్రతి ఇంటిలోనూ గడప గడపన దీపాలు వెలిగిస్తారు. ఈ మాసంలో శివతత్వం అత్యంత శక్తివంతమవుతుంది. ఉమాదేవి ఈ మాసంలో పూజకు అత్యంత ప్రసన్నురాలు. చిన్న పుణ్యం కూడా మహాఫలితాన్నిస్తుంది. దీపదానం, అభిషేకం, బిల్వార్పణం అన్ని పుణ్యాన్ని ఇస్తాయి. మానవులకు పాప విమోచనమిచ్చే మాసం, శివుని అనుగ్రహం తక్షణం లభించే మాసం, చిన్న పుణ్యాన్ని కూడా కోటి రెట్లు పెంచే మాసం, భక్తుల జీవితాన్ని ఆలయంలోని దీపంలా ప్రకాశింపజేసే మాసం ఈ కార్తీక మాసం.